వీక్షకులందరికీ నమస్కారం. మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా శనేశ్వరుడు మార్చి 30వ తారీఖు లగాయతు పంచమ స్థానమందు రజతమూర్తిగా వృశ్చిక రాశి వారికి తన యొక్క సంచారాన్ని ఆయన తన యొక్క ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి మరి అర్ధాష్టమ శని రూపేణ ఆయన చాలా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అర్ధాష్టమ శనేశ్వరుడు అది చతుర్థ స్థానం కాబట్టి బంధుభావేన బంధుశ్చ గృహం మాతృబలం సుఖం అన్నారు. అంటే మానసిక ప్రశాంతత లేదు, బంధువులతో మాట పట్టింపులు, కుటుంబ సభ్యుల్లో సఖ్యత లేదు, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ సమస్యలు, ఇంట్లో మానసిక ప్రశాంతత లేదు, ఇంట బయట చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్ని అనుభవించారు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు పంచమ స్థానంలోకి ఇక అర్ధాష్టమ శని దోషం పోయింది పూర్తిగా. ఇక ఈ 5, 6, 7 స్థానాల్లో శనేశ్వరుని యొక్క పీడ ఉండదు. ఎంతసేపు కూడా శని అనుకూలిస్తూ ఉంటారు తప్పితే ప్రతికూలంగా ఉండేటువంటి పరిస్థితులు లేవు. మరి పంచమ భావంలో అందులోనూ రజితమూర్తిగా అంటే ఏదైనా ఒకవేళ దోషం ఉన్నా కూడా ఒక 50% మాత్రమే శనేశ్వరుడు ఫలితాన్ని ఇస్తారు. ఇప్పుడు ఈ పంచమ భావంలో శనేశ్వరుడు కార్యహానిర్మనస్తాప జ్ఞాతి వ్యాజ్య కలాపహం అన్నారు. ప్రత్యేకించి ఇది పాడు చేసేటువంటి భావం కాదు, కానీ ఒకవేళ ఏదైనా ఫలితాన్ని వ్యతిరేకంగా ఇస్తే ఇలాగే ఇస్తారు. ఏంటంటే కార్యహానిర్మనస్తాప జ్ఞాతి వ్యాజ్య కలాపహం. ప్రత్యేకించి జ్ఞాతులు ఎవరైతే ఉంటారో వారితోటి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే బంధువులు కొంత వ్యతిరేక వర్గం అనేటువంటిది సాధారణంగానే ఉంటుంది, అది ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఈ శనేశ్వరుడు వల్ల కూడా పెరుగుతుంది. ఇంకో విషయం ఏంటి అంటే కార్యహాని. ఇందులో ప్రధానంగా పంచమ భావంలో శనేశ్వరుడు బద్ధకాన్ని కలగజేస్తారు. దేహాలస్య అన్నారు. అంటే ఏదైనా ఒక పనిని వాయిదా వేసుకునేటువంటి పరిస్థితుల్ని, ప్రత్యేకించి ఎక్కువ ఆలోచించలేకపోవడం, ఏదైనా ఒక దాన్ని ఆలోచిద్దాం అనుకుంటే అబ్బో ఇది కూడా మనం ఆలోచించలేమనేటువంటి అంత బద్ధకాన్ని ఆయన ప్రోత్సహిస్తారు. అంతేకాకుండా స్త్రీల వల్ల సమస్యలకు ఆయన కారణమవుతారు. ప్రత్యేకించి ఇందాక చెప్పుకున్నట్టు ప్రతి పనిని కూడా వాయిదా వేసుకునేటువంటి పరిస్థితికి ఆయన కారణమవుతూ ఉంటారు. ఇలా శనేశ్వరుడు ఏమైనా ఆలోచనల పూర్వకంగా ఇబ్బంది పెట్టాలి తప్పితే మరే ఇతరత్ర శనేశ్వరుడు తాలూకు బాధలు ఉండవు. ప్రత్యేకించి పంచమ భావం అనేటువంటిది పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసామన్నారు. ఈ పూర్వపుణ్యానికి సంబంధించినటువంటి స్థానము, బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సు వీటికి సంబంధించినటువంటి స్థానము. ఆ స్థానంలో శనేశ్వరుని యొక్క సంచారము అనేటువంటిది అంత ఎక్కువగా పీడించదు. ఇందాక చెప్పుకున్నట్టు ఒకటి ఆలోచనల సరళి, అంటే ఆలోచించే విధానంలో మార్పు వస్తుంది. మన ఆలోచనలన్నీ కూడా వక్రంగా ఉంటాయి. ఏదైనా మనం పాడైపోవడానికే వస్తాయి కానీ బాగుపడడానికి రావు. ఇది ప్రధానంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటి అంటే పనుల్లో ఆటంకాలు ఎక్కువ అవుతూ ఉండడం, బద్ధకం ఎక్కువ అవడం, ప్రతి పని ఆలస్యంగా వాయిదా వేసుకుని ముందుకెళ్తూ ఉండడం, ఇవే శనేశ్వరుడు ఇచ్చేటువంటి వ్యతిరేక ఫలితాలు తప్పితే ఇంకా అంతమించి ఆయన ఇంకా ఎక్కువగా పీడించేటువంటి పరిస్థితులు ఉండవు. ఈ గ్రహం తాలూకు ప్రభావం అటు ఉద్యోగంపై, వ్యాపారంపై, మానసిక ప్రశాంతతపై, ఇంకా మరి ఏ ఇతరత్ర వాటిపై కూడా అంత వ్యతిరేకత అనేటువంటిది కనబడదు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఇది ఒక అందుకు మంచిదే అని చెప్పాలి. ఇందాక మనం పైన చెప్పుకున్న చెడు ఫలితాలు కూడా మరి ఆయన రజితమూర్తి కాబట్టి దానిలో సగం మాత్రమే వస్తాయి. కాబట్టి అసలు మనం వీటి గురించి పట్టించుకోవాల్సిన పనిలా. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోయింది, అది ఒక మంచి విషయం. కాబట్టి దాన్నే మనం దృష్టిలో పెట్టుకోవాలి తప్పితే ఇక ఈ శనేశ్వరుడు పంచమ భావంలో అంత పీడించరు అనేటువంటి విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. స్వస్తి.